నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. pastor praveen pagadala తాగిన మత్తులో బండి డ్రైవ్ చేసి యాక్సిడెంట్కి గురై చనిపోయారు. ఇది ప్రభుత్వం, పోలీసులు చాలా క్లియర్గా చెప్తున్న అంశం. కానీ pastor praveen pagadala విషయంలో అదొక హత్యని, చాలా టార్గెటెడ్గా ఆయన్ని చంపారని ఇటు ప్రభుత్వం చెప్తున్న దాన్ని, చూపిస్తున్న ఎవిడెన్సెస్ని నమ్మకుండా కొందరు శవం మీద పడే రాబందువులు, లేకపోతే శవం మీద పడి పీక్కు తినే పిశాచులు లాగా ప్రవీణ్ పగడాల మృతిపై పడి లబ్ధి పొందేందుకు శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇక్కడ చాలా విషయాల్ని మనం మాట్లాడుకోవాలి. ఆ విషయాల్ని మాట్లాడుకునే ముందు మీకు ఒక వీడియో చూపిస్తాను. ఇది ఆల్రెడీ ఇప్పటికే మీరు చాలా చోట్ల చూసుంటారు, బట్ నేను ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ప్రవీణ్ పగడాల. ఆయన హెల్మెట్ పెట్టుకొని ఉన్నాడు. ఆయన ప్రవీణ్ పగడాల అని నీకు ఎట్ట చేసు, నువ్వేమన్నా పోయి చూసి వచ్చినావా, ఆయనతో మాట్లాడొచ్చినావా అంటే, ఏ బే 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 అలాంటి వాళ్ళ దగ్గరికి నేను పోను, మాట్లాడాలనుకోను, వాళ్ళతో నాకు సంబంధం లేదు. కానీ ఈయన ప్రవీణ్ పగడాల అని చెప్పడానికి మందు బాటిల్కి ఫోన్పే ద్వారా డబ్బులు పే చేశాడు. నాకు తెలీదు, జీసస్ బిడ్డలంతా కూడా మందు తాగకూడదు అని వాళ్ళ బైబిల్లో ఉంటుందని ఎవరో చెప్తుంటే విన్నా. మరి ఒక తాగుబోతు వ్యక్తి పాస్టార్గా ఎలా మారాడు అనేది ఇక్కడ $1000 ప్రశ్న. ఆ ప్రశ్నకు ఇక సమాధానం మీరే చెప్పాలి. ఆయన అక్కడ అమౌంట్ కట్టినట్టుగా దీనికి సంబంధించిన పూర్తి విషయాల్ని కూడా పోలీసులు వెల్లడి చేశారు. అయితే ఈయన చావును రాజకీయ లబ్ధిగా మలుచుకోవడానికి పాస్టర్ అజయ్ అలాగే షఫీ గురించి ఏం చెప్పాలో ఇద్దరు మాత్రం మస్తు ప్రయత్నం చేసిండ్రు. ఇందులో పాస్టర్ అజయ్ ఒక అడుగు ముందుకేసి నెక్స్ట్ నన్నే చంపబోయేది, నా చావు కూడా మీరు చూస్తారు, నాకు కూడా చాలామంది ఇక హిందువులను టార్గెట్ చేసుకుంటూ నాకు కూడా చాలా మంది చేస్తారు. ఇక నా కారులో నేను ఏమంటారు స్టిక్స్ పెట్టుకొని అవి పెట్టుకొని ఇవి పెట్టుకొని తిరుగుతున్నా, ఎవరైనా వచ్చిందంటే నేను వాళ్ళని వదిలిపెట్టను. మాకేం పని పాట లేదనుకున్నావు, నిన్ను ఏతికి ఏటాడి నీ వెనక తిరిగి నిన్ను కొట్టనీకి మాకు మస్తు పనుంది బాయ్, పని చేసుకొని కష్టేఫలి అని నమ్ముతూ బతికేటోళ్ళం. హిందువులను టార్గెట్గా చేసుకొని ఆయన మాట్లాడిన మాటలు, ఆరే నాయనో, ఈయన ఒకప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన యూత్ లీడర్ అని విన్నా నేను. అంటే నాయకుడు కావడం కోసం ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని ఆ మతం ద్వారా సానుభూతిని, ఆ మతంలో నాయకుడిని అనిపించుకోవడానికి ఎన్ని రకాల స్టంట్ చేయాలో అన్ని రకాల స్టంట్లను పాస్టర్ అజయ్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి ఉపయోగించుకున్నాడు. ఈయనను మించిన యాక్టర్ షఫీ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ గొంతులో హావభావాలు, ఏమైపోతుందో మతం. మతం ముసుగులో మానవత్వం. ఏం సార్ మతం ముసుగులో మానవత్వం అనేది హిందుత్వం దగ్గరకు వచ్చేసరికి నీకు తెలిసింది. అసలు హిందువులు చేసిండ్రా చేయలేదా అనేది ఎలాంటి ఒక్కటంటే ఒక ఎవిడెన్స్ కూడా లేకుండా పాపం మతం మానవత్వం అనుకుంటూ చాలా వేరియేషన్స్ చూపించిండ్రు. అదేదో సినిమాలో మా కమల్ హాసన్ 10 స్టైల్స్లో మారిపోతాడు చూడండి అట్లా. మరి లవ్ జిహాదులు జరుగుతున్నప్పుడు ఎక్కడ పోయినరు? మొన్నటికి మొన్న వీరభద్రస్వామి ఊరేగింపు జరుగుతుంటే రాళ్ళ దాడి చేసినప్పుడు ఎక్కడ పోయినరు? అమెరికాలో క్రిస్మస్ సందర్భంగా షాపింగ్ చేసుకోవడానికి పోయిన వాళ్ళ మీద కారు ఎక్కించినప్పుడు ఎక్కడ పోయినరు? ఎందుకు చెప్పట్లే సార్? చిన్న పిల్లగాడితో సహా మా మతంలో కాని వాళ్ళంతా కాపీర్లు, వాళ్ళని చంపేస్తాం, వాళ్ళని రాళ్ళు తీసుకొని కొడతామని బాహటంగా మారినప్పుడు మనందరం కూడా శాంతి దూతల బిడ్డలం, మనం ఎవరిని కొట్టకూడదు, తప్పు, అది తప్పు. మనం అలా వ్యవహరిస్తే మతం ముసుగులో మానవత్వాన్ని చంపేసిన వాళ్ళం అయిపోతాం, మనం అలా బిహేవ్ చేయకూడదని ఎక్కడ మాట్లాడలే. అరే హిందువుల దగ్గరకు వచ్చేసరికి క్రిస్టియన్ ముస్లిం భాయి భాయి గుర్తొచ్చిందా? మీ ఇద్దరు కలిసి ఒక్కసారిగా వాళ్ళ మీద పడిపోయినరు. ఎవరికి వారు అబ్బా ఏమి కథ స్క్రీన్ ప్లే నడిపినరు ఇది అని అంటే ఆశ్చర్యం వేసింది జరిగిన ప్రతి విషయాన్ని చూస్తూ ఉంటే. ఇక మతం పేరుతో మానవత్వం చచ్చిపోయింది, ఒకరి కోసమే ఒకరు బ్రతుకుతున్నారు అన్నట్టుగా చాలా క్లియర్గా ఎప్పుడైతే రాజమండ్రి శివారు కొంతమూరు దగ్గర ప్రవీణ్ కుమార్ యాక్సిడెంట్ జరిగి అక్కడ చనిపోయినట్టు కనిపించిందో అది హత్యే, రహదారి ప్రమాదం కాదు అని పెద్ద ఎత్తున ఆందోళన మొదలుపెట్టిండ్రు. ఇక కొద్ది నెలల క్రితం షఫీ అనే ముస్లిం మత పెద్దతోటి ప్రవీణ్ పగడాలకు గొడవైంది. ఈ నేపథ్యంలో ప్రవీణ్ పగడాల సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు ఇవన్నీ మనకు తెలుసు. ఇక ఈ నేపథ్యంలో అది ఆయన మీదికి రాకూడదు అనే దాంతో మేము ఆయన్ని క్షమించేసినాం, ఇదంతా హిందువులు హిందూ సంస్థలే చేయించారంటూ కట్టుకథలడం మొదలుపెట్టారు. ఇక క్రైస్తవ వర్గాలు అనుమానాలను వ్యక్తం చేస్తూ ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి ఇది నేషనల్ వైడ్ ఇష్యూగా చేయాలని కూడా ప్రయత్నం చేసిండ్రు. ఇక దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో మాట్లాడారు. సమగ్ర విచారణ జరిపించాలని చెప్పారు. పాస్టర్ మృతిని కేవలం ప్రమాదంగా భావించలేము అని వస్తున్న వాదనలకు సంబంధించి పూర్తి ఎంక్వైరీ చేయాలి, విచారణ చేయాలని చెప్పారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో మత విద్వేషాలను రెచ్చగొట్టేలా ఎవరు వ్యవహరించొద్దని, అలా ఎవరైనా వ్యవహరిస్తే వాళ్ళ మీద సుమోటోగా కేసులు నమోదు చేయాలని చెప్పారు. కానీ ఎంతమంది మీద కేసులు నమోదు చేశారో తెలియదు. ఇక ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహారావు కిషోర్ మీడియాతో మాట్లాడాడు. రోడ్డు పక్కన ఒక శవం పడుంది. అది మంగళవారం ఉదయం. ఆ శవం పడున్న పక్కన చూస్తే ఒక సెల్ ఫోన్ ఉంది. లాస్ట్ కాలర్కు ఫోన్ చేసి మృతుడిని గుర్తించాం. హైదరాబాద్లోని ఆయన కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చాం. మంగళవారం సాయంత్రం మృతుడి బావమరిది వచ్చి పాస్టర్ మరణం అనుమానాస్పద మృతి అని ఫిర్యాదు ఇచ్చిండు. ఎఫ్ఐఆర్ నమోదు చేశాము. ఆ డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో కొన్ని ఆధారాలు సేకరించాం. ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్తో విచారణ జరుపుతున్నామని చెప్పారు. అలాగే వైద్య బృందం పోస్ట్ మార్టం నిర్వహించింది. ఆ ప్రక్రియను మొత్తం రికార్డ్ చేయించామని చెప్పారు. కొవ్వూరు టూల్ గేట్ దగ్గర, కొత్తమూరు దగ్గర సీసీటీవీ ఫుటేజ్ చూశారు. సోమవారం రాత్రి 11:43 అసలు ఏం జరిగింది, అనే విషయాల్ని కూడా చాలా క్లియర్గా చెప్పారు. అయితే pastor praveen pagadala క్రైస్తవ టీవీ ఛానల్లో డిబేట్లలో పాల్గొనేటప్పుడు యథావిధిగా హిందువులను దూషించడం, హిందువుల చరిత్రను వక్రీకరించి చెప్పడం వంటి పనులు చేసేటోడు. మరి షఫీకి లేకపోతే పాస్టర్ అజయ్కి, పాస్టర్ విజయ్ లాంటి వాళ్లకు ఇలా హిందువుల చరిత్రను వక్రీకరించి చెప్తున్నప్పుడు మతం ముసుగులో మానవత్వం ఏమైపోతుందో అనేది గుర్తు రాలేదా? ఇలాంటి దాడులు చేసినప్పుడు ఏమన్నంటే వాళ్ళు మా గురించి మాట్లాడుతుంటేనే మేము మాట్లాడుతున్నాం, ఎవర్రా ముందు మొదలుపెట్టింది అనేది ఒకసారి చరిత్రను తిప్పితే మతం మార్చడం కోసం ప్రజలను హిందూ చరిత్రను వక్రీకరించి చెప్పడం ముందు మొదలుపెట్టింది ఎవరు అనేది బయటపడుతుంది. దానికి సంబంధించి అనేక వీడియోలు సోషల్ మీడియాలో ఉంటాయి. ఇక ఇదే ఛాన్సు ఇక హిందూ సంస్థలను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఏదైతే 2000 సంవత్సరంలో జరిగిందో, ఏం జరిగిందక్క 2000 సంవత్సరంలో అంటే 2000 సంవత్సరం జూన్లో కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీలో బాంబు పేలులు జరిగాయి. దీని వెనుక జమాత్ హిజ్బుల్లా ముజాహిద్ అనే సంస్థ ఉంది. ఇది గుంటూరు, జూబ్లీ హిల్స్, అలాగే మర్కజ్ అంటే మర్కజ్ మసీదు వేరు, ఇది పాకిస్తాన్ ప్రేరేపితలాగా అక్కడ ప్రార్థనలు అవన్నీ జరుగుతాయి. ఆ మసీదు వీటన్నిటి మీద దాడులు జరిగితే యాజ్ it is ఇవి హిందూ సంస్థలే చేసినాయి, హిందువులే చేసిండ్రు అని మళ్ళీ వీళ్ళంతా కలిసి అక్కడ ఆడవాళ్ళ మీద వ్యవహరించిన వ్యవహారం కానీ షాపులను ధ్వంసం చేసింది కాదు. ఇప్పుడు ఎప్పుడో 1947లో జరగలేదు, 2000లో జరిగింది. అంటే ఏదైనా సరే హిందువులను దాడి చేయాలి, హిందువులను టార్గెట్ చేయాలన్నప్పుడు మేము ఫ్రెండ్షిప్, అదే ఆధిపత్య పోరు వచ్చినప్పుడు మాకు మేమే శత్రువులు అని వీళ్ళు వ్యవహరించడం ఇదేం గొప్పగా మొదట కాదు, చరిత్రలో చాలాసార్లు ఉన్నాయి, చాలా దేశాల్లో జరిగాయి. ఒకసారి చాలా క్లియర్గా చూసుకోవచ్చు. ఇక వీళ్లకు సంబంధించి మొత్తం ఎంక్వైరీ చేశారు. జూన్లో ఇది జరిగితే జూలైలో దీనికి సంబంధించి పోలీసులు అసలు విషయాన్ని బయటపెట్టారు. ఒంగోలు, తాడేపల్లిగూడెం, వికారాబాద్, మచిలీపట్నం ఇలా చాలా చోట్లలో కూడా దాడులు జరిగాయి. చివరికి దీన్దార్ అంజుమన్ అనే సంస్థ 1924లో ఎవరైతే సిద్దికి స్థాపించాడో, ఇది ఎక్కడ అంటే హైదరాబాద్ ఆసిఫాబాద్లో 100 కుటుంబాలతో స్థాపించాడట. దీనికి సంబంధించి ఆయన 1924లోనే ఒక డాక్యుమెంటరీ రాస్తే ఎప్పుడైతే బాంబ్ బ్లాస్ట్ జరిగిందో ఆ బాంబ్ బ్లాస్ట్ తర్వాత ఈ డాక్యుమెంటరీ బయటపడింది అని కూడా సోషల్ మీడియాలో ఒక అన్న చెప్తుంటే నేను వీడియోలో చూశాను. ఆ అన్న దగ్గర నుంచి నేను ఈ సమాచారాన్ని కూడా రాసుకున్నాను. ఇక్కడ దీనికి సంబంధించి పఠాన్ అంటే పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి బార్డర్లో ఉంటుంది. ఎక్కడైతే తిండికి కూడా లేకుండా గోధుమ పిండి కోసం కొట్టుకుని ఆళ్ళ మసీదులు ఆళ్ళే గుంజుకుంటారు చూడండి, ఆ ప్లేస్లో ఉంటారు. అలాంటి 90,000 మంది పఠాన్లతోటట భారతదేశం మీద దాడి చేసి భారతదేశాన్ని ఆక్రమించాలనేది వీళ్ళ ప్రయత్నం అట. ఇనేటోడు ఎర్రోడైతే ఏ ప్రయత్నమైనా చేస్తారని చెప్తారు చూసిండ్రా, అలాంటి వాళ్ళలో వీళ్ళు ఉంటారనమాట. ఇది ఇక పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఇంత జరుగుతున్నా ఇంత అవుతున్నా కూడా హిందువులను తిట్టినట్లు ముస్లింలను తిడితే భయంతో వణికిపోయి క్షమాపణలు చెప్పిండు ప్రవీణ్ పగడాల.
కానీ హిందువుల విషయంలో ఎప్పుడూ క్షమాపణలు చెప్పలేదు. నోటికి వచ్చినట్టు ఏ సభలో పడితే ఆ సభలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఇలా ఒక్కళ్ళు కాదు ఒక్కళ్ళు యూట్యూబర్లు తయారైపోయినారు. మొత్తం మీద ముస్లింలతో అతనికి వైరుధ్యాలు ఘర్షణలు ఉన్నాయని చాలా క్లియర్గా అర్థమైనాక కూడా దాన్ని అంతటినీ పక్కన పెట్టేసి ఇది హిందువులే చేశారన్నట్టు మేము మేము ఒకటి అన్నా కష్టం వస్తే క్రిస్టియన్లకు మీరు తోడుండాలి, ముస్లింలకు మేము తోడుంటామని పాస్టర్ అజయ్ మాట్లాడటము. ఏడబయట పాస్టర్ అజయ్ ఇప్పుడు రావాలా? పాస్టర్ అజయ్ గారు, ఒక పాస్టర్ మందు కొట్టొచ్చా? మందు కొట్టొచ్చా? తప్పు లేదా? అరే నువ్వేందమ్మా గుళ్ళో పూజారులు ఎవరు కొట్టట్లేదా? అక్కడెక్కడో ఉంటాయి అలాంటివన్నీ ఎతకొచ్చు కదా అని అంటే ఇక మా విషయాన్ని కాసేపు పక్కన పెడదాం. ఎందుకంటే మేము ఇలా బయటకు వచ్చి ఎవడి మీద నిందలు మోపి లేకపోతే జరిగిన దాన్ని పక్కదో పంపించి, ఇక ఆశ్చర్యం ఏంటంటే అదే రోజు ఉప్పల్లో నవతా ట్రాన్స్పోర్ట్ వల్ల వెహికల్ వల్ల యాక్సిడెంట్ అయ్యి ఒక పాస్టర్ చచ్చిపోయాడు. దాన్ని కూడా లేపాలని ట్రై చేసిండ్రు, కానీ అది సాధ్యం కాలేదు. మరి ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా? పక్కా తాగి డ్రైవ్ చేయడం వల్ల మాత్రమే యాక్సిడెంట్ జరిగింది. విజయవాడకు రాకముందే ఒకసారి రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ రోడ్డు ప్రమాదంలో బుల్లెట్ హెడ్ లైటు అలాగే పాస్టర్ చేతికి గాయాలయ్యాయి. గొల్లపూడి పెట్రోల్ బంక్ వద్ద చేరే సమయంలో సిబ్బందితో మాట్లాడలేని స్థితిలో చేతితో సైగలు చేసిండు పెట్రోల్ పోయమని. రామవరప్పాడు రింగ్ సమీపంలో రెండోసారి జరిగింది. పక్కన కూర్చోబెట్టిండు ట్రాఫిక్ ఎస్ఐ. ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ బూత్ వద్ద 3 గంటలు నిద్రపోయిండు పాస్టరు. మద్యం మత్తులో వాహనం నడపడం నేరమని పాస్టర్కి ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. వెళ్ళొద్దు అని చెప్పినా పట్టించుకోలేదు. తిరిగి ఏలూరులో మరో మద్యం సీసా కొనుగోలు చేసిండు. ఇక సీసీటీవీ ఫుటేజ్ స్వాధీనం చేసుకొని దీనికి సంబంధించి ఎంక్వైరీ చేస్తున్నారు. 4 గంటల్లో ఆయన చేసిన వ్యవహారం ఏంది అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. 24 4:45 గొల్లపూడి పెట్రోల్ బంకుకు, 5:13 జాతీయ రహదారిలో సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు, కూర్చొని కనబడతాడు. 5:30 పోలీసులు రామవరప్పాడు రింగ్ వద్ద ట్రాఫిక్ బూత్ వద్ద తీసుకొని కౌన్సిలింగ్ ఇస్తే 5:30 నుంచి 8:20 వరకు పడుకున్నాడు. 8:47 వద్దు, తాగి డ్రైవ్ చేయొద్దు అని చెప్పినా కూడా వెళ్ళిపోయిండు. నిబంధనలు పాటించని ఒక వ్యక్తి గొప్ప పాస్టర్. తాగి డ్రైవ్ చేయడం తప్పు అని చెప్పినా పట్టించుకోకుండా గప్పటికే 2 సార్లు పడ్డా మళ్ళా మందు మాటలు కొనుక్కొని తాగి వెళ్ళి యాక్సిడెంట్కి గురై ప్రాణాలు కోల్పోతే దీన్ని ఎంత బాగా రాజకీయం చేయాలని చూసిండ్రు అని అంటే ఆశ్చర్యం వేస్తుంది. ఈ రాజకీయాలు సరిపోవన్నట్టు ఇంకొక ఆయన కథ చూపిస్తా. ఈయన మీద పోలీసులు సుమోటోగా కేసు తీసుకోవాలి. పోలీసులు కేసు తీసుకోకుంటే మాత్రం ఎందుకు ఇలా వదిలేస్తున్నారనే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఈయన పాస్టర్, ఈయన పేరు ఏందో వికేఆర్ గోస్పిల్ మీడియాలో ఇస్తా ఉంటాడట. విజయ్ అని నిన్న ఈ పాస్టర్ పేరు వినిపిస్తా మీకు.
మీకు చెబుతున్నాను, 100కి 1,00,00,000% ప్రవీణ్ పగడాల గారిని ఉద్దేశపూర్వకంగా విజయవాడకు నటించి నమ్మించి రప్పించి చంపేశారు.
ఎవరు?
ముందుగా
దీనికి సంబంధించి పోలీసులు సుమోటోగా తీసుకొని ఈయన తీసుకెళ్లి బొక్కలో వేసి ఎంక్వైరీ చేయాలి. ఎవరు నమ్మించి నటించి తీసుకొచ్చిండ్రు, ఈయన దగ్గర ఆధారాలు ఉన్నాయట. ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టకపోతే ఇలాంటి వాళ్ళ అడ్డమైన వాగుడు వల్ల సమాజంలో ఎంత విచ్ఛిన్నం జరుగుద్ది, ఎన్ని గొడవలు జరుగుతాయి. వినిపిస్తా.
నమ్మించారు, మా దగ్గరికి మీరు రావాలి అని అంటూ బ్రతిమలాడారు, రప్పించారు, స్కెచ్ వేసి చంపేశారు, నమ్మించి గొంతు కోసేశారు.
ఈయనకు స్కెచ్, పాపం ఈయన ఇన్వెస్టిగేషన్ చేసి స్కెచ్ చేసి ఏ రకంగా చంపిర్రు అనేది తీసుకొచ్చిండు. ఈయన పాస్టర్ కంటే ఇన్వెస్టిగేషన్ టీంలో ఉంటే బాగుంటుందేమో, ఎందుకంటే ఇంత పోలీసుల కంటే కూడా బాగా స్కెచ్ చేసి మరి వివరాలు అందించిండు కదా సార్. మీకన్నా బాగా ఇన్వెస్టిగేషన్ చేసిండట, సంపాదించిండట. ఈయన తీసుకెళ్ళి కొంచెం మీ పద్ధతిలో ఆధారాలు తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా.
యథార్థవంతుడైన ప్రవీణ్ పగడాల గారు తనకు ఎవరు కాల్
ఏమి యథార్థమన్నా? లేస్తే తాగుడు యథార్థమా? ఫుల్ హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం వల్ల యథార్థమా? ట్రాఫిక్ ఉల్లంఘనలు చేయడం యథార్థమా? పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చినా ఆగకపోవడం యథార్థమా? ఏడబడితే ఆడ తాగి కుప్పగులు కూర్చోవడం యథార్థమా? ఏది యథార్థమన్నా? యథార్థ ప్రవీణ్ పగడాల గారి గురించి ఆయన దాంట్లోనే చాలా ఉంటాయి చూడండి. నేను ఒకప్పుడు రౌడీని, నేను ఒకప్పుడు గంజాయి తీసుకునేటోడిని, నేను ఒకరిని హత్య చేసినా అని ఈయనే అనుకుంటా, అంతకుముందు చేసిన కానీ మారినా అంటే ఏది యథార్థం? యథార్థాలు నిజంగా మాట్లాడుకోవాల్సిన టైం వచ్చింది.
యథార్థవంతుడైన ప్రవీణ్ పగడాల గారు తనకు ఎవరు కాల్ చేసినా, ఎవరు డేట్ అడిగినా ఇస్తాను అనే ఆ మనస్తత్వం కలిగిన వ్యక్తిగా ఉండి తన ఉదార స్వభావాన్ని, తన తగ్గింపు స్వభావాన్ని, నిరాడంబర జీవితాన్ని అనుభవించేసరికి
అవును, నిరాడంబర జీవితంలోనే ఏదా బైకు ఈడ ఉంది, ఇలాంటి ఒక పెద్ద బైక్ను పెట్టుకొని గల్లీ గల్లీకి వైన్ షాప్లకు ఫోన్పే ద్వారా పైసలు చెల్లించుకుంటూ యథార్థ నిరాడంబరంగా పాపం ప్రజాసేవ చేయడానికి దేవుడి వ్యాఖ్యలు చెప్పడానికి పోతాడు. దేవుణ్ణి ప్రార్థిస్తున్నామంటే మేము పొద్దున్నే తలస్నానం చేస్తాం, బొట్టు పెట్టుకొని కనీసం టిఫిన్లు కూడా చెయ్యమన్నమాట. దేవుని దర్శనం చేసుకోవాలి, లేకపోతే ఇంట్లో పూజ చేసుకోవాలని. కానీ యథార్థ దేవుడికి సంబంధించి ప్రజలను చైతన్యవంతులు చేయాలని వెళ్ళే ప్రగడాల గారు దరిదాపు దారిలో 4-5 సార్లు మందు కట్టి 3 సార్లు నిద్రపోయి మధ్యలో లేచి డుమ్కిలు డుమ్కిలు కొట్టుకుంటూ వెళ్ళిండు అనమాట. పాపం యథార్థ నిరాడంబరమైన ప్రవీణ్ పగడాల గారు.
దుష్ట శక్తులు, క్రీస్తు విరోధులు ఆయనను నమ్మించి విజయవాడకు రప్పించారు. ఎక్కడికో వెళ్ళవలసిన వ్యక్తిని విజయవాడకు రప్పించారు. మాటు వేసి మేము క్రైస్తవులమే అని నమ్మించి మరీ గొంతుకోసేశారు, ఆయనను హతమార్చేశారు. ఇది వాస్తవం. సమాజం ముందుకు ఈ ఆధారాలతో ఈ సంఘటనను తీసుకొస్తాను. తొందరపడద్దు దేవుని బిడ్డలరా. ఇక అబ్జర్వేషన్స్ చాలు. ఇంకా అబ్జర్వేషన్స్ ఏమన్నా ఉన్నా, ఒకవేళ మీకు తోచిన సీసీటీవీ ఫుటేజ్ నుండో లేక మీకు తెలిసిన వివరాలు ఏమన్నా ఉంటే వాట్సాప్ చేయండి. మీరు వాట్సాప్ చేస్తున్నారు, మళ్ళా వెంటనే అన్న వాట్సాప్ చేసామన్నా మరలా మొదలెడుతున్నారు. విసుగొచ్చేస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ నాకు వినికిడి సమస్య ఉంది, ఇప్పుడు మొత్తం వినపడకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. హెడేక్ వచ్చేస్తుంది, అలసట, ప్రయాణాలు, తిండి లేని పరిస్థితులు, నిద్ర
అన్నా ఏందన్నా మీకు తలనొప్పి వస్తుందా, అలసట వస్తుందా, నీరసం వస్తుందా? అరే చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే ఇవన్నీ పోతాయి కదనే, పెద్ద పెద్ద రోగాలే డాక్టర్లు చేయలేనిది స్వస్థత ఆయిల్తో మీరు పోగొట్టేస్తారు. అలాంటిది పాపం యథార్థుడైన నిరాడంబరుడైన ప్రవీణ్ పగడాల గారి మృతికి సంబంధించి మీరు క్లూస్ సేకరిస్తుంటే, ఆధారాలు పోలీసులు కనుక్కోలేనివి, ప్రభుత్వాలు కనుక్కోలేనివి బయట పెడుతుంటే మీకు నీరసం ఎట్లొస్తుంది? మీ దేవుడు మీకు శక్తినివ్వాలి కదా నిర్భయంగా నిజాలను బయట పెడుతున్నప్పుడు. జనాల నుంచి వచ్చే ఫోన్లను తట్టుకోలేక ఎంత సింపతితో హరరే ఎట్లా పాస్టర్ అజయ్ దీన్ని మొత్తం క్రెడిట్ కొట్టేస్తే పాస్టర్ అజయ్ హీరో అయిపోతే నేనేమైపోతా? ఏ కాదు, పాస్టర్ అజయ్కి తగ్గ హీరోని అవ్వాలా, రామ్ చరణ్ రామ్ చరణే, ఎన్టీఆర్ ఎన్టీఆర్ఏ, గట్ల చెరొక స్థానాన్ని పంచుకోవాలంటే నేనేదో స్క్రిప్ట్ అల్లాలి కదా. ఇంకా అల్లుతాడు చూడండి.
హెడేక్ వచ్చేస్తుంది, అలసట, ప్రయాణాలు, తిండిలేని పరిస్థితులు, నిద్రలేమి, శరీరానికి రెస్ట్ లేదు. ఈ నడుము దగ్గర నుంచి ఈ కాలు వరకు ఈ కుడికాలంతా విపరీతంగా లాగేస్తుంది. హెల్త్ పాడైపోయే పరిస్థితులు ఉన్నాయి. 5 రోజులుగా రెస్ట్ లేదు, గొంతు పోయింది. ఇలాంటి ఇతరత్ర సమస్యలు నిత్యము ఈ సంఘటన గురించే ఫ్రంట్ లైన్ లో ఉండి తెర ముందు తెర వెనక ప్రయాసపడడం వలన కొన్ని ఇబ్బందులు నాకున్నాయి. దయచేసి మీరు ఎవరు ఇబ్బంది పెట్టొద్దు. వీలైతే
అన్నని ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళకండి, అన్నకి ఎలాంటి ట్యాబ్లెట్లు ఇవ్వకండి, చర్చిలో కూర్చొని ప్రార్థనలు చేసుకొని ఆయిల్ రాసుకొని మొత్తం ఒంటి సమస్యలు పోగొట్టుకుంటాడు. ఈ అన్న ఎక్కడైనా హాస్పిటల్కి వచ్చినట్టు కనబడితే కొంచెం జర చెప్పండి, ఎందుకంటే మన హాస్పిటల్కి మించిన మిరాకిల్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర జరుగుతూ ఉంటాయని చెప్తారని. ఇక్కడ ఎటకారం చేయడానికి నేను చెప్పలేదు. వీళ్ళు చేసే అతి అనేది నిజంగా ఆ మతం మీద ఎలాంటి చెడు ప్రభావాన్ని సమాజంలోకి తీసుకెళ్తుంది అనేది తెలియజేయడం కోసం చెప్తున్నా. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఎవరికి బాధ లేదు. వీళ్ళు చేసే ఓవర్ యాక్టింగ్ చూస్తే అని అమ్మ సినిమాల్లో ఉండాల్సిన కమీడియన్స్ అంతా సమాజంలో తిరుగుతున్నారు ఏంది అనిపిస్తుంది. పోలీసులకు తెలవదా? ప్రభుత్వాలకు తెలవదా? ఈ సీసీటీవీ పోలీసులు చెప్పిన ఈ ఫోటోలు, ఫోన్పే చేసినవి గిన్ని చూపించినాక కూడా ఏ కాదు కావాలని క్రిస్టియన్స్గా నటించి పిలిపించిర్రు, నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు కాదు. పోలీస్ అన్నలకు చెప్తానా, అన్న గీనను పట్టుకపోయి మీరు ఎంక్వైరీ చేయాల్సిందే, ఈయనను మీరు గిట్నే వదిలేసిండ్రు అనుకో, నిన్ననే పెట్టిండు గీ వీడియో, గీదీన్ని నమ్మి అమ్మో అంటే తాగిండని కూడా అబద్ధమే చెప్తానరా. ఎవరు మేము క్రిస్టియన్లని ఫోన్ చేయించిన వాళ్ళు ఎవరు అంటే మళ్ళీ ఈడ క్రిస్టియన్ ముస్లిం బాయ్ బాయ్ అని గుర్తొస్తుంది షెఫీ ఏడ్చేసరికి. ఇక మళ్ళీ ఎవడి మీద పడతాడు? హిందువుల మీద పడతాడు. మళ్ళీ ఒక బీభత్సం సృష్టించడానికి కారణమవుతుంది. కాబట్టి ఇలాంటి తప్పుడు కూతలు కూసే ప్రతి ఒక్కరిని బొక్కలో వేసి వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో సేకరించాల. పిచ్చోళ్ళ పోలీస్ వ్యవస్థ, పిచ్చోళ్ళ ప్రభుత్వం. 5 రోజుల నుంచి ప్రభుత్వము పోలీసులు ఇంకే సమస్య లేదన్నట్టు తాగి రోడ్డు మీద డ్రైవ్ చేసి యాక్సిడెంట్ ద్వారా చనిపోయిన ఒక వ్యక్తికి సంబంధించి చుట్టూ తిప్పుతున్నారు. ఏమన్నా అంటే పోరగాళ్ళని రెచ్చగొట్టుడు. ఇక వీళ్ళు మాట్లాడిన మాటలని పోరగాళ్ళు క్రైస్తవం అంటే అంత చులకనా, క్రైస్తవులంటే ఏంటో చూపిస్తాం, చూపించండి అన్న. నిజంగా క్రైస్తవులంటే ఏంటో కాదు, భారతీయులంటే ఏంటో చూపించండి. ఇలాంటి కొంతమంది చెత్త పాస్టర్లు వాళ్ళ ప్రాపగండా కోసం మతాన్ని అడ్డు పెట్టుకొని మీలో ఆ మూఢత్వాన్ని నింపుతూ జాతికి, సంస్కృతికి, దేశానికి వ్యతిరేకంగా తయారు చేస్తారు. ప్రభుత్వాల, పోలీసుల విలువైన సమయాన్ని వృధా చేస్తారు. దాని మీద పోరాటం చేయండి అన్న. ఏం చేస్తారు? ఈరోజు ఆయన తాగి చనిపోయాడు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి యెహోవా చెప్పిన క్రిస్టియన్ మతంలో తాగకూడదు, చెడు అలవాట్లు ఉండకూడదు, చెడు అలవాట్లు దేవుడి బిడ్డలు వదిలేయాలని చెప్తారు. మరి దేవుడి బిడ్డ ముసుగులో ఆ మతాన్ని విస్తరించే ఒక మత పెద్దగా తాగి తందనాలాడుతున్న ఆడిన pastor praveen pagadala గురించి ఏం మాట్లాడుకుందాం? ఇలాంటి మాటల వల్ల హిందుత్వంపై, సనాతన ధర్మం మీద వ్యతిరేకతను లేకపోతే తప్పును మీ మెదడులోకి చొచ్చించుకున్నందుకు మీరు ఏమనుకుంటారో చెప్పండి. ఇలా మాట్లాడే ప్రతి వాళ్ళ విషయంలో చాలా సివియర్గా యాక్షన్ తీసుకోవాలి సార్. తప్పు జరుగుతోంది, మెజారిటీలు హిందువులుగా ఉన్నారు, ఏదో రకంగా ప్రతి తప్పుకు హిందూ సంస్థలను, హిందువులను టార్గెట్ చేయాలి. దేశం కోసం మాట్లాడితే హిందుత్వం గురించి మాట్లాడినరు అనాలి. ఎస్, మత ప్రాతిపదికన ఆ రోజు దేశం విడిపోయినప్పుడు గాంధీ నెహ్రూల ఆలోచనలు పాకిస్తాన్ ముస్లిం దేశంగా అయినా భారతదేశం లౌకిక దేశంగా భరతమాత అందరి బిడ్డలని తన ఒడిలో ఉంచుకుంటది అని చెప్పిండ్రు. ఈ రోజు ఆ భరతమాత ఒడిలో ఉన్న బిడ్డలే ఆ భరతమాత సంస్కృతి మీద దాడి చేస్తారు, దొరికితే టార్గెట్ చేయాలని చూస్తారు. వాస్తవాలు బయటికి తీసుకురావడానికి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం కూడా వాళ్ళ మాటలకి గడగడ వణికే పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఇదే కనుక జరిగితే చాలా ప్రమాదం సార్. ఇలాంటి వాళ్ళ వ్యాఖ్యలు, ఇలాంటి వాళ్ళ రెచ్చగొట్టేతనాలు చాలా సివియర్గా తీసుకోవాలి. ఈయనకు సంబంధించి నిన్న ఈయన ఛానల్లో కూడా అప్లోడ్ ఉంది, ఈయన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్తున్నాడు. ఆ సాక్ష్యాలు ఏంటి అనేది పోలీసులు తమ స్టైల్లో ఎంక్వైరీ చేయాల్సిందే. ఇలా మాట్లాడే వాళ్ళ విషయంలో సుమోటోగా కేసులు నమోదు చేయాల్సిందే. అవునంటారా కాదంటారా? ఏదేమైనా కానీ చాలా క్లియర్గా ప్రవీణ్ పగడాల ఆగుడు తాగుడు ఆగుడు తాగుడు ఆగుడు తాగుడు డ్రైవ్ చేసుడు, పూర్తి హెల్మెట్ లేకుండా ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేయడం వల్ల మాత్రమే యాక్సిడెంటల్గా చనిపోయాడు అనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ ఇది కాకుండా ఇంకేదైనా అయినా అది ప్రభుత్వం పోలీసులు చూసుకుంటారు. ఇదొక్కటే దేశ సమస్య, ఇదొక్కటే రాష్ట్రంలో సమస్య అన్నట్టు దీని మీదే ఫోకస్ పెట్టి దీని ద్వారా ఆ రాజకీయ లబ్ధో, లేకపోతే నాయకుడిగా ఎదగడానికో, లేకపోతే ముస్లిం సమాజాన్ని తమ వైపు, క్రిస్టియన్ సమాజాన్ని తమ వైపు తిప్పుకోవడానికి కొందరు వ్యక్తులు ప్రయత్నం చేస్తే దానిని మాత్రం యాక్సెప్ట్ చేయకండి. అలాంటి వాళ్ళకు వ్యతిరేకంగా గలం విప్పండి అండ్ పోలీసులకు సమాచారం ఇచ్చి అలాంటి వాళ్ళ మీద సుమోటోగా కేసులు ఫైల్ అయ్యేటట్టు చూడండి. నేను చెప్పిన మాటల్లో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, thank you so much. But subscribe చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచడానికి, మాకు మరింత బలాన్ని ఇవ్వడానికి కారణమవుతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ల వల్ల మన వీడియోస్ వైరల్గా మారతాయి. షేర్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి విషయాల్ని అందరూ తెలుసుకోగలుగుతారు. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. ప్రతిరోజు అడుగుతుందే, దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయాలు కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని అనుక్షణం ఆలోచనలు చేస్తూ కష్టపడుతూ శ్రమిస్తున్న మాకు చాలా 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 సహకారం అందినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం అనుక్షణం పోరాటం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.